నిన్న రాత్రి కొడవలూరులో రెండు టిప్పర్లు మట్టి తీసుకెళ్తా ఉంటే, కొంచెం ఇసుక మట్టి తీసుకెళ్తా ఉంటే పట్టుకున్నాము. ఈ రెవెన్యూ వాళ్ళు పోలీసులు కలిసి ఆపరేషన్ చేశారు. అయితే వాటికి పర్మిషన్లు అయితే ఇనిషియల్గా లేనట్టుగానే తెలుస్తుంది. అట్లాగే ఇదేదో ఇదైతే రామచంద్రాపురం నుండి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. రెవెన్యూ వాళ్ళకి, ఎంఆర్ఓ గారికి వాళ్ళకందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాము. అదంతా విజిట్ చేసి అసలు దాని మీద పరిశీలించిన తర్వాత మాకు రిపోర్ట్ సబ్మిట్ చేయమని. జేసీబీ అను రెండు టిప్పర్లు అయితే పట్టుకొచ్చున్నాం. వాటన్నింటిని కూడా ఎవరు నడిపిస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఇవన్నీ కూడా తర్వాత ఇన్వెస్టిగేషన్లో దాన్ని ఫైండ్ అవుట్ చేస్తాం. ముందుగా ఎంఆర్ఓ వాళ్ళ ద్వారా మాకు రిపోర్ట్ ఫార్వర్డ్ అయితే మేము దాన్ని అందరినీ కూడా పట్టు పట్టుకొచ్చున్నాం. రెవెన్యూ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి ప్రస్తుతానికి. అవన్నీ కూడా ప్రాపర్గా ప్రొసీడ్ అవుతాం తర్వాత.